అందరికీ నమస్కారం. శ్రీ మాస్టర్ CVV గారి యోగా లైన్లో వారు భౌతికంగా ఉన్న కాలంలో జరిగిన సాధన ప్రక్రియకు, ఇప్పుడు ఔత్సాహికులు చేస్తున్నటువంటి ప్రక్రియకు మౌలికమైన వ్యత్యాసం ఉన్నదని గతంలో కూడా ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ సాధన లేదా ప్రాక్టీస్ అనే ప్రక్రియలో సాధకుడి పాత్ర ఏమిటి అనే విషయంగా మనం కొంత చర్చించుకోవాల్సి ఉంది. మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది, మీడియంల దేహ వ్యవస్థలో శ్రీ మాస్టర్ CVV గారి చేత భౌతికంగా ప్రవేశపెట్టబడినటువంటి ప్రజ్ఞతో కూడిన చైతన్యము ఆలంబనగా, దాని ఆధారంగా యోగ ప్రక్రియలు నడుస్తాయని వారు చెప్పిన విషయం అందరికీ కూడా తెలిసిందే. ఇక అలా మీడియంగా చేర్చుకోబడిన వాళ్ళు కొన్ని నెలల పాటు శ్రీ మాస్టర్ CVV గారి పేరు మాత్రమే ఉచ్చరించి దేహంలో ఏమి జరుగుతున్నదో వారికి కుదిరిన మేరకు గమనించటమే వారు చేయగలిగింది. ఈ సమయంలో సాధకుని యొక్క దేహ వ్యవస్థలలో ప్రాథమికమైనటువంటి దిద్దుబాట్లు జరగడంలో సాధకుడి యొక్క సంకల్ప ప్రమేయం తక్కువే అని చెప్పాలి. ఈ మీడియము లేదా సాధకుడు తన రజోతమో గుణాలని కట్టడి చేసేటువంటి ఆలోచన క్రమశిక్షణ పెంపొందించుకుంటూ కనుక ఉంటే శ్రీ మాస్టర్ CVV గారి చేత ఆ మీడియంలో ప్రవేశపెట్టబడిన చైతన్యము సాధకుని యొక్క నాడీ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని అసంపూర్ణమైనటువంటి నిర్మాణాలని పూర్తి చేసేటువంటి ప్రక్రియను ఏర్పరుస్తుంది. ఈ ప్రక్రియలో భాగంగా ఇడ, పింగళ, సుషుమ్న అనేటువంటి మూడు ప్రధాన నాడుల నిర్మాణం పూర్తయ్యేటువంటి ప్రక్రియ చేపట్టబడుతుంది. ఇవందరికీ కూడా పూర్తిగా ఏర్పడి ఉండవు అని శ్రీ మాస్టర్ CVV గారు రాసి ఉన్నారు. ఈ ప్రక్రియ జరిగేటువంటి సమయంలో అంటే ఈ మూడు కూడా పునర్నిర్మితమై లేకపోతే సంపూర్ణంగా నిర్మాణం జరిగేటువంటి సమయంలో ఈ మీడియం అనేటువంటి సాధకుడికి ఈ మాస్టర్ CVV గారి యొక్క యోగ మార్గము ఎడల అచంచలమైనటువంటి విశ్వాసం ఉండాలి.
దేహ వ్యవస్థలో తగినంత శక్తి కూడా ఉండాలి. ఆ వ్యక్తి బలహీనతతో ఉండకూడదు. ఇలా సరిదిద్దబడినటువంటి మీడియం యొక్క దేహ వ్యవస్థను శ్రీ మాస్టర్ CVV గారు భౌతికంగా పరిశీలించి ఎవరికి ఇవ్వవలసినటువంటి సాధన కోర్సులు వాళ్ళకి ఇచ్చేవాడు. అందరికీ అన్ని కోర్సులు ఇవ్వలేదు. ఈ మీడియంలలో కూడా అతి ఉన్నతమైనటువంటి కోర్సులు, ప్రక్రియల సాధన ఇన్నర్ సెక్షన్ సభ్యుల చేత మాత్రమే చేయించారు. వాటి యొక్క వివరాలు ఔటర్ సెక్షన్ మీడియంలకి వారు అందించలేదు. ఈ ఇన్నర్ సెక్షన్ సభ్యులు కూడా ఔటర్ సెక్షన్ సభ్యులకు ఆ వివరాలు తెలపకూడదనేటువంటి నిబంధనను కూడా వారు ఉంచారు. కాబట్టి ఔటర్ సెక్షన్ సభ్యులకి వాటి గురించి తెలియదు కూడా. ఇక 1910లో చేర్చుకున్నటువంటి ఒక 16 మంది మాత్రమే ఈ ఇన్నర్ సెక్షన్స్ మీడియంలు. ఈ 16 మంది కుంభకోణంలో కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ నివసించేటువంటి వాళ్ళు. వీరు శ్రీ మాస్టర్ CVV గారితో పాటుగా ప్రతిరోజు సాధన చేసేటువంటి వారు. ఇక ఇతర ఊర్లలో ఉంటూ శ్రీ మాస్టర్ CVV గారు ఇచ్చినటువంటి కోర్సులు సాధన చేసే వాళ్ళని ఔటర్ సెక్షన్ సభ్యులుగా వారు రాసి ఉన్నారు. ఈ మీడియంలకు ఇచ్చినటువంటి కోర్సులు చాలా ప్రాథమికమైనవి, అంటే ఇన్నర్ సెక్షన్ సభ్యులు చేసేటువంటి అత్యున్నతమైనవి కావు. అంతేకాకుండా ఇవి చాలా పరిమితమైనటువంటి ప్రయోజనాన్ని ఆ మీడియంకి ఇస్తాయి ఈ కోర్సుల సాధన. ఇక శ్రీ మాస్టర్ CVV గారి దేహంలో జరిగేటువంటి ప్రక్రియల్లో ఈ ఔటర్ సెక్షన్ సభ్యులకి ఎటువంటి పాత్ర లేదు. అయితే ఇన్నర్ సెక్షన్ అయినా ఔటర్ సెక్షన్ అయినా కోర్సుల యొక్క సాధన ప్రక్రియ నడిచే విధానం అనేది ఒకటే ఉండాలి. శ్రీ మాస్టర్ CVV గారు ఇచ్చిన కోర్సుల శబ్ద ఉచ్చారణతో పాటుగా విశ్వాసంతో కూడిన సంకల్పంతో ఏర్పడే ఆలోచనా తరంగాల యొక్క ప్రసరణ మొట్టమొదటగా మీడియం యొక్క దేహ వ్యవస్థని ప్రభావితపరుస్తుంది. ఇది ఎలాగంటే శ్రీ మాస్టర్ CVV గారి చేత ప్రవేశపెట్టబడిన చైతన్యము మీడియం యొక్క కుండలిని శక్తిని ఉపయోగిస్తూ ఆ మీడియం యొక్క వ్యవస్థ నాణ్యతను తన ప్రజ్ఞతో గమనిస్తూ నాడీ వ్యవస్థలో అనేక నూతన శక్తి కేంద్రాలని అంచెలంచెలుగా ఏర్పరుస్తూ ఆయా కేంద్రాల్లో నూతనంగా ఏర్పడినటువంటి కేంద్రాల్లో చర్యలు చేపట్టి ఈ నాడీ వ్యవస్థలో ఉన్నటువంటి అనేక అవరోధాలని తొలగిస్తూ ఉంటుంది. ఇలా తొలగించటం వలన ఆ చైతన్యముతో జతపడినటువంటి కుండలిని శక్తి సాధకుని దేహానికి ఎటువంటి నష్టము కలగని విధంగా నాడీ వ్యవస్థలో ఊర్ధ్వంగా పయనిస్తూ వ్యవస్థని సంపూర్ణంగా ఉన్నతపరుస్తుంది. అయితే ఈ ప్రక్రియ మీడియం ప్రమేయం లేకుండా దేహంలో జరుగుతూ ఉన్నప్పుడు కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే ఆ శబ్ద ఉచ్చారణ జరిపిన తరువాత చేసే సాధన ప్రక్రియ ఏమిటి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. దీని గురించి మా మిత్రులతో చర్చించినప్పుడు మా మిత్రులు శ్రీ రాకులపల్లి ఇంద్రారెడ్డి గారు చాలా సూక్ష్మంగా చెప్పారు. ఆ సమయంలో శ్రీ మాస్టర్ CVV గారి చైతన్యము చేసేటువంటి చర్యలు జరిగేలా చూసుకుంటూ ఉండటమే ఆ సాధన యొక్క ఉద్దేశము అనేది చెప్పారు చాలా చక్కగా. అంటే శబ్ద ఆలోచనా తరంగాల ప్రసరణ జరిపిన తరువాత దేహ వ్యవస్థలో ప్రసరిస్తున్న చైతన్యము అనేటువంటి దీపం ప్రకాశించటానికి మీడియము తన ఆలోచన నాణ్యతతో కాపు కాస్తూ ఉండాలి. మీడియం యొక్క ఆలోచన నాణ్యత కనుక క్షీణిస్తే ఆ చైతన్యం యొక్క ప్రజ్ఞ ఆ క్షీణతను గమనించి జరుగుతున్న ప్రక్రియల వేగాన్ని తగ్గించడమో నిలిపివేయడమో చేస్తుంది. ఈ మార్గంలో సాధన లేక ప్రాక్టీస్ అంటే మీడియం తన ఆలోచనా నాణ్యతని స్థిరముగా కానీ ఉన్నతముగా కానీ ఉంచుకోవటానికి చేసేటువంటి ప్రయత్నమే. ఇతరంగా జరిగేటువంటి అభివృద్ధికారక చర్యలన్నీ కూడా ఆ వ్యక్తి దేహ వ్యవస్థలో జరిపేది శ్రీ మాస్టర్ CVV గారి చేత భౌతికంగా ప్రవేశపెట్టబడిన ప్రజ్ఞాకలితమైన చైతన్యమే.
ఇక ఇన్నర్ సెక్షన్ సభ్యులుగా ఉన్న మీడియంలలో కూడా వారి వారికి ఇచ్చిన ప్రక్రియల్లో తేడాలు చాలా ఉన్నాయి. మీడియం నెంబర్ 2 అయినటువంటి శ్రీ ఎస్ సుందర శర్మ గారిలో జరిగిన ప్రక్రియలు చాలా చిత్రమైనవి, చాలా ఉన్నతమైనవి, గుప్తమైనవి. అన్ని వివరాలు మనకు లభ్యం కాకపోయినా ఒక ప్రస్తావనని ఇంగ్లీష్లో ఇలా రాసి ఉంచారు. శ్రీ ఎస్ఎస్గా పేర్కొనబడిన శ్రీ సుందర శర్మ గారిని ప్యూపిల్ అని పిలిచేవారు. డిసెంబర్ 14, 1910న ఎంటీఏ చెప్పినట్లుగా ఇలా ఉంది ఇంగ్లీష్లో. From this day this pupil's attendance should be calling for his note and to observe the immediate attention for further process in his system. Still more requires to practice continuously in unconscious state from tomorrow forwards. So the place and system is now advised to him to agree my proposal to practice continuously without any interruptions. This practice will be going until the reach of further instructions, even though his touch may be in the paranirvanic. Note, as this case being not either in the list of adding teachers system, so it will take some breathing stop sometimes and hard beat in the heart. So specially advised this day for precaution. He is not allowed to go anywhere until this practice ends. The leisure will be only for him from 6 p.m. to 7 p.m. Act up to like this with the guidance of yours, Master. దీనికి స్వేచ్ఛానువాదాన్ని మనం చూసినట్లయితే, ఈ రోజు నుంచి ప్యూపిల్ గుర్తించి పరిశీలించుకుని తక్షణమే దృష్టి సారించవలసిన విషయము ఏమంటే, అతని సిస్టంనకు మరింత ప్రాక్టీస్ అవసరమని, అది రేపటి నుంచి విరామము లేకుండా స్పృహ లేని స్థితిలో జరగవలెనని, అందుకు తగిన ప్రదేశము వ్యవస్థలను ఇప్పుడు సూచించటమైనది. ఎటువంటి అంతరాయము లేకుండా వరుసగా ప్రాక్టీస్ చేయుటకు అతను అంగీకరించవలసి ఉన్నది. అతని స్థాయి పరనిర్వాణిక్ స్థాయిలో ఉన్నప్పటికీ మరిన్ని ఆదేశములు అందే వరకు ఈ ప్రాక్టీస్ అతను కొనసాగిస్తూనే ఉండవలెను. గమనిక: ఇది బోధన వ్యవస్థలో పేర్కొనబడనందువలన కొన్నిసార్లు ఊపిరి ఆగిపోవడము, గుండె చాలా గట్టిగా కొట్టుకోవడము వంటివి జరుగును కనుక ప్రత్యేకముగా ముందు జాగ్రత్త ఈరోజు సూచించటమైనది. ఈ ప్రాక్టీస్ ముగిసే వరకు అతను ఎక్కడికి వెళ్ళకూడదు. సాయంత్రం 6 నుంచి 7 వరకు మాత్రమే విరామము. ఇందుకు తగిన విధముగా చర్యలు మాస్టర్ దర్శకత్వములో జరుపవలెను.
అని చెప్పి వారు రాశారు. ప్రాక్టీస్ అంటే నిర్దేశిత శబ్ద తరంగములు, సంకల్ప ఆలోచనా తరంగములు ప్రసరించిన వెంటనే వాటి వల్ల ప్రేరేపితమైన చైతన్యం యొక్క ప్రభావం కొనసాగడానికి సాధకుడు తన ఉన్నత ఆలోచన నాణ్యతను స్థిరంగా ఉంచుకోవడంగా మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి స్థిరత్వం కనుక లేకపోతే ఎంతగా వృద్ధి చెందిన వారైనా తిరిగి కిందకి దిగజారిపోతారు. దానికి ఉదాహరణే శ్రీ మాస్టర్ CVV గారి యొక్క కుమారుడు శ్రీ వెంకట్రావు గారి గురించి కూడా వారు రాశారు. వారిలో ఈ యోగ ప్రభావం సన్నగిల్లిపోతున్నది, అవిశ్వాసం వల్ల దిగజారిపోతున్నారు అని చెప్పన్న విషయంగా రాశారు. ఇప్పుడు చెప్పినటువంటి ఈ ప్రక్రియ అంతా కూడా శ్రీ మాస్టర్ CVV గారి చేత భౌతికముగా ఇనీషియేషన్ ఇవ్వబడినటువంటి మీడియములకు మాత్రమే. ఈ ప్రాక్టీస్ ఇప్పుడు ఎవరు చేయలేరు. శ్రీ మాస్టర్ CVV గారి వలె కోర్సులతో కూడిన యోగ సాధన ప్రక్రియ చేయడం, వాటిని చేయించడం అంటే అది ఒక అహంకారపూరితమైన చర్యే కాకుండా సృష్టి శక్తుల చేత నిర్దేశించబడిన విధానాలకి భిన్నంగా ప్రవర్తించడమే అవుతుంది. బయటికి చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు కోర్సులు సాధన చేసేవారు, గతంలో చేసిన వారు, వారి కుటుంబ సభ్యులు, సన్నిహితులు అనేక మంది ఇబ్బందులను ఎదుర్కొన్నవారే. ఇబ్బందులను తట్టుకోలేక ఇది దగ్ధయోగం అని చెప్పి వదిలేసి పారిపోయిన వాళ్లే. ఇన్ని వేల పేజీల సమాచారం అందుబాటులో ఉన్నా కూడా శ్రీ మాస్టర్ CVV గారు రాసి ఉంచిన వాటిని ఖాతరు చేయని వాళ్ళకి మనం ఏమి చెప్తాం? ఏమీ చెప్పలేం. శ్రీ మాస్టర్ CVV గారు, శ్రీ ఎస్ సుందర శర్మ గారు వ్రాసి ఉంచిన వేల పేజీల యోగ విషయాలను పరిశీలించి అందరూ కూడా నడుచుకోవాలి. నమస్కారం.